భారతదేశంలో అనేక ఉగ్రవాద దాడులకు కుట్ర పన్నిన Lashkar-e-Taiba కమాండర్ రజౌల్లా నిజామాని అలియాస్ సైఫుల్లాను ఆదివారం మే 18 గుర్తు తెలియని దుండగులు కాల్చి చంపారు. అతని మరణం తరువాత Pakistan సైన్యం, ఉగ్రవాదుల మధ్య సంబంధం మరోసారి తెరపైకి వచ్చింది. సైఫుల్లా మరణం పట్ల Hafiz Saeed కుమారుడు తన్హా సయీద్ పార్టీ Pakistan మర్కజ్ ముస్లిం లీగ్ PMML సంతాప సభను నిర్వహించింది. భారతదేశంలో అనేక ఉగ్రవాద దాడులకు కుట్ర పన్నిన Lashkar-e-Taiba కమాండర్ రజౌల్లా నిజామాని అలియాస్ సైఫుల్లాను ఆదివారం మే 18 గుర్తు తెలియని దుండగులు కాల్చి చంపారు. అతని మరణం తరువాత Pakistan సైన్యం, ఉగ్రవాదుల మధ్య సంబంధం మరోసారి తెరపైకి వచ్చింది. సైఫుల్లా మరణం పట్ల Hafiz Saeed కుమారుడు తన్హా సయీద్ పార్టీ Pakistan మర్కజ్ ముస్లిం లీగ్ PMML సంతాప సభను నిర్వహించింది. Pakistan లోని Sindh Province లోని మట్లీ ప్రాంతంలో సైఫుల్లాపై కాల్పులు జరిగాయి. ఈ నేపథ్యంలో PMML సంతాప సభ నిర్వహించింది. ఉగ్రవాది సైఫుల్లా మరణాన్ని అమరవీరుడిగా అభివర్ణించి భారతదేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. Hafiz Saeed కొడుకు పార్టీలోని చాలామంది వ్యక్తులతోపాటు Lashkar-e-Taiba, జమాత్ ఉద్ దవా వంటి ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉన్న నేతలు పాల్గొన్నారు. ఇది Pakistan రాజకీయ పార్టీలు సైన్యంతో కలిసి ఉగ్రవాదానికి ఆశ్రయం ఇస్తున్నాయని మరోసారి రుజువు చేస్తుంది. భారతదేశం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్లో మరణించిన ఉగ్రవాదుల అంత్యక్రియల ప్రార్థనలకు హఫీజ్ అబ్దుల్ రవూఫ్ నాయకత్వం వహించారు. అతను Pakistan మర్కజ్ ముస్లిం లీగ్ నాయకుడు కూడా. Pakistan అతన్ని ఒక సాధారణ కుటుంబ వ్యక్తిగా అభివర్ణించింది. Pakistan సైన్యంలోని చాలామంది ఉన్నతాధికారులు రవూఫ్ వెనుక నిలబడ్డారు. ఉగ్రవాదులకు అమరవీరుల హోదా ఇచ్చింది. హఫీజ్ అబ్దుల్ రవూఫ్ జైషే మహ్మద్ చీఫ్ మసూద్ అజార్ సోదరుడు. అమెరికా కూడా అతన్ని ఉగ్రవాదిగా ప్రకటించింది. Pakistan కొత్త ఉగ్రవాదులను తయారు చేసే కర్మాగారంగా మారింది. మసూద్ అజార్, Hafiz Saeed, జకీవుర్ రెహమాన్ లఖ్వీ వంటి ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చిన Pakistan ఇప్పుడు ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేయడానికి కొత్త వ్యక్తులను సిద్ధం చేస్తోంది. ఇదిలా ఉంటే లష్కరే ఉగ్రవాది అబూ సైఫుల్లా నేపాల్ ద్వారా ఉగ్రవాద నెట్వర్క్ను నిర్వహిస్తున్నాడు. అతను Pakistan లో ఉంటూ లష్కరే కోసం ఉగ్రవాదులను నియమించుకునేవాడు. ఆపరేషన్ సింధూర్ తర్వాత Pakistan సైన్యం, ISI ఉగ్రవాదుల భద్రతను పెంచాయి. భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి Pakistan లోకి ప్రవేశించి ఉగ్రవాద స్థావరాలను నాశనం చేసినప్పుడు లష్కరే సైఫుల్లాను అజ్ఞాతంలో ఉండమని కోరింది. మరిన్ని అంతర్జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.